సేవ ఏదైనా, పాయింట్ ఏదైనా, పరిచర్య ఏదైనా, చివరికి మందిరానికి సంఘానికి వెళ్దాం అనుకున్నా ఎలా ఉండాలి మనం? దేవుని కొరకు ఒక్క అడుగు ముందుకేసినాడు ఏదో తలకాయ నొప్పి పిచ్చి పనులు చేస్తానే ఉంటాడు. ఆ మాత్రానికి మరిగా మరి బయలుదేరాం కానీ మరి సరిగ్గా ఆ సమయానికి ఓడిపోయావు అంతే. నువ్వు పెట్టి సోదంతా సోది, మిగతాదంతా సోది, ఓడిపోయి ఉన్నదే కరెక్ట్. అందుకని కేకలే కదా, కత్తులు లేవు కదా, బాణాలు లేవు కదా, నోరక్కర్లేదు కదా, పడుకున్నాడు ఆయనకు వచ్చేస్తాను కాదు, యుద్ధ సన్నద్ధులే బయలుదేరండి. నిజంగా యుద్ధం ఉంటే, పోరాటం ఉంటే యుద్ధ సన్నద్ధులు అర్థం ఉంది. కేకలే ఎత్తాకి యుద్ధ సన్నద్ధులు అంటే పాటకైనా, ప్రార్థనకైనా, పరిచర్యకైనా, ప్రసంగానికైనా సరిగ్గా సిద్ధపడరండి. ఓ తయారై వచ్చేస్తాం కదా పొలమని. ఇవాళ స్టేజ్ మీద కార్యక్రమం ఉంటే పౌడర్ ఎక్కువ వేసుకోవటం, లేకపోతే మామూలుగా వచ్చేస్తాను పనికి మళ్ళీ సిద్ధపడటని. ఆ డబ్బాలు డబ్బాలు తగలేసేయడం తప్ప. మా డాడీ చిన్నప్పుడు నేను పౌడర్ తిన్నాడు, ఎందుకున్నా వంటగది సున్నం వేస్తున్నావు అవసరం అనేవాడు. మా ఇంట్లో మంద కొంచెం తక్కువ, నేను కానీ పౌడర్ పెట్టానా రే ఎందుకా వంటగది సున్నం వేస్తున్నావు సార్లే అనేవాడు. నేను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇవాళ ఇవాళ స్టేజ్ మీద పాట పాడాలి, ఇవాళ క్వైర్లో ఉంటానంటే ఇక ఆ రోజు అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ తెల్లరగట్ల లేచిపోతే ఆ జుట్టును సాధు చేసి దేవుని కృపలో ఐదు వందల క్లిప్పులు పెట్టి మూతికి రాసి ఎన్ని చేసి బీరువా దగ్గర అక్కడ నుంచి ఉన్నట్లు ఉత్తమ డ్రెస్ ఒకటి తీసుకుని నానా తిప్పలు పెడితే పాట ఎటో పోయింది. అది కొండంత రాగం తీసి పిచ్చి పాట పాడాడు ఒకడు. అనంతా అయిపోయింది. ఎన్ని తెల్ల చీర మరి తోట రాగం ఎందుకు తీసేవారు ఈ పాటకే? అడావిడ ఏముండదు పని. పాట అయినా ప్రార్థన అయినా ఆరాధన ఎట్లా రావాలి? శత్రువు ఏదో ఆటంకపరుస్తాడు, రెడీగా ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తాకి వెళ్తున్నావా, ఆరాధనకి వెళ్తున్నావా, పరిచర్లో పాల్పొందడానికి వెళ్తున్నావా, సువార్త చేయడానికి వెళ్తున్నావా, దేవుని మహిమార్థమైన ఒక సాక్షిగా వెళ్తున్నావా? నిలబడ యుద్ధ సన్నద్ధులుగా వెళ్ళు. సాతాను ఎప్పుడు కూడా సపోర్ట్ చేయడు, ఇబ్బంది పెడతాడు. నా దేవుని కొరకు యేసు రక్తమే జయం. హల్లెలూయా. రైట్. రెండోది, ఆరు రోజులు మౌనంగా తిరగాలంట. మరి ఎన్ని మీకు తెలిసినా కానీ చదవమంటలేదు, తెలియని ముచ్చట. కేకలు కేకలు, ప్రజల ముందు జనం ముందు రాయ్ అనేసే కేకల కన్నా ముందు మౌన రోదన చాలా ఉంది. ఆరు రోజులు తిరుగుతున్నారు మౌనంగానే. మా యెహోషువకి ఏం పట్టిందో ఏటో ప్రభు అతన్ని మార్చు నాయనా, అనుకుని తిరుగుతున్నారా? కోటలు కూల్చు నాయన, మాకు వాగ్దానం దయచే నాయన, నెరవేర్చు ప్రభువా. ప్రజలు ఎదుటికి మీదుగా చక్కగా ఎక్కిపోతారన్న వాగ్దానం నెరవేర్చు నాయన, దానిని మీ చేతికి అప్పగించిన వాగ్దానం నెరవేర్చు. మౌనంగా లోపల ప్రార్థన చేసుకుంటా ఆరు రోజులు తిరుగుతాను. ఒక్క కేకకు ముందు ఆరు రోజులు మౌనం ఉందండి అంటే ప్రార్థన కాదా, ఏడుపు కాదా, దేవుని కార్యాల కొరకు ఎదురు చూపులు కాదా, ఆయనపై ఆధారపడటం కాదా, విశ్వాసపు ప్రమాణం కాదా ఇదంతా? నువ్వు ఆ టయ్యానికి వచ్చి అరిచేస్తే పని అవుతుంది. నేను చెప్పేది అది ప్రసంగమైన పాట అయినా ఆరాధన అయినా. ఒక్క కేకకు ముందు ఆరు రోజులు అదే కోటగోడ, అదే ప్రాకారం, అదే మనుషులు రోజు వస్తున్నారు, సైలెంట్ తిరుగుతున్నారు. ఏం చేస్తున్నారు? అది ఆచారమా? కాదు, ప్రార్థన. యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు పరిచయం చేశారు, ప్రసంగించారు. ముప్పై సంవత్సరాలు ప్రార్థన ఉంది, ఎవరికైనా పడలేదు అది. ముప్పై సంవత్సరాల ప్రార్థన తర్వాత మూడు సంవత్సరాలు పరిచయం చేశారు. ఆరు రోజులు మౌనం తర్వాత ఏడు రోజు కేకలేశారు. ఇరవై నాలుగు గంటలు మరి కేకలు వేసినప్పుడు యెరికో కోటలు కూలలేదో? కరెక్ట్. దానికి ముందు నువ్వు గదిలో పడాలి, ప్రార్థనలు చేయాలి, సిద్ధపడాలి, కనిపెట్టి రావాలి, అప్పుడు కూలుతాయి. ఏముండదు. ఆ టయానికి వచ్చేది గబగబ వచ్చేసాం. మొన్న మీటింగ్కి వెళ్తే రెండు పాటలు అయిపోయి ఒకటి దూరతల మధ్యలోకి వెళ్తే కొంచెం లేట్ అయింది సార్ అంటే, వాడవరా నువ్వు అసలు కూర్చో, ఇప్పుడు ఏమైంది, నువ్వు వచ్చి చేయి మీద వెళ్ళిపోయి ఆడికి మైకి వస్తలేదు, నాడు అరిచేస్తున్నాడు. అప్పుడు మధ్యలో వచ్చి మూడో పాటకి ఆయన తీసుకొని ఎటు చెప్తావరా, ఆలస్యంగా వచ్చాను చెప్తావా, నాకు సిద్ధపాటు లేదని చెప్తావా, నిన్న గాలికి తిరిగి తిరిగి వచ్చాయని చెప్తావా? ఆలస్యం అవ్వచ్చు, తప్పులేదు, ఒక్కోసారి అవుతుంది ఎవరికైనా. కూర్చో మరి, ఏదో త్వరపడుతున్నావు వచ్చి మరి. ప్రార్థనలు కూర్చోలేవా, మౌనంగా చర్చలో కూర్చోలేవా? ఒకడు అంటాడు, నా పాత్ర నేను చేయకపోతే నాకు మనశ్శాంతి ఉండదంటే, అసలు నువ్వేం పాత్ర? ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్ర పరచుకొనని ఎడల యజమాను వాడుకున్న అర్హమైన పాత్రగా ఉండను. నువ్వు చేరకరా ఎందులో కుదరగా చెప్తుంటే, నా పాత్ర నాకు ఇచ్చే, నా పాత్ర నాకు ఇచ్చేయి, కూటమయ్యాకరా భోజనం పాత్ర ఇస్తాం. అప్పుడే భేదం లేదు. పరిచర్యకైతే సిద్ధపాటు కావాలి, తగిన ప్రార్థన జీవితం. పొలోమని రోడ్డు ఎక్కేస్తాం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా ఎవరు మాట్లాడతలేదు ఎందుకో మరి, నచ్చలేదంటారా? అరే నచ్చలేదా? ఓరు మీ మౌనం పాడుగా సైలెంట్గా ఉన్నారే. ఆహా రా, దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కనుక మరొక మాట చూద్దాం దేవుని బిడ్డలారా. ఒకటి యుద్ధ సన్నద్ధులు, రెండు అనగా అది. మూడో మాట చెప్తున్నాను, అభిషక్తులైన దైవజనులు వెంబడించాలంట. ఉందా అక్కడ? ముందు యోధులు వెళ్ళాలి, తర్వాత బోర్లు దొరలాలి, తర్వాత మందసం వెళ్ళాలి, ఆ వెనక మీరు వెళ్ళాలి. నీకు ఎంత టాలెంట్ ఉన్నా, నువ్వు కేకలైతే యెరికో కోటలో కూలిపోయి ముమ్మింటి ఉన్నా వెనకాల ఎదరకు వచ్చేకి పద్దాక. చాలామందికి యూత్కి నచ్చది మొక్క. మీరు యూత్ని ముందు పెట్టాలి పాస్టర్ గారు, మీరు యూత్ వెనకాల ఉన్నారంటే మనకి మిమ్మల్ని ముందు పెట్టుకుని బతుకుతామా? అలా బతకం. ముందు కాలానికి మీరే భవిష్యత్తుని బతకగలం, ప్రార్థన చేయగలం, కొంచెం వెంబడిస్తేనే చోటొద్దని చెప్పగలం. నన్ను అడుగుతున్నాడు, మీరు యూత్ని ఎంకరేజ్ చేస్తలేదని అడిగి ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? సగం సొక్క వేసుకొచ్చిన, చిరిగిపోయిన ప్యాంట్ వేసుకొచ్చిన మెచ్చుకోలేదని నేను యూత్ని ఎంకరేజ్ చేస్తలేదా? మనవాడు గుండెలు పెట్టుకోలేదు చొక్కా, ఈ చివరికి ఆచారం మొత్తం వదిలేశాడు. ఎరా గుండెలు ఎట్టలేరా అంటే ఆడు ఏమన్నాడంటే, దీనికి అసలు గుండెలు ఉండవంకలు అన్నాడు. పది రూపాయలు కాదు నుంచి బొత్తాలు కుట్టుకో మరి అంటే అంకుల్ అదే ఇది దీన్ని మోళ్ళయింత అన్నాడు. ఓరి నాయన, లోపల ఒక బనియన్ లాంటిది ఉంది, అది కూడా షర్ట్లో బాగా ఉండి కల్పించుకుంటే వాడు. అది బనియన్ షర్ట్ కల్పించుకుంటే ఎవడాడు అనంత అదే మెంటల్ అసలు. ఏదైనా కొత్తగా చేస్తే క్లిక్ అయిపోవటం. అది పర్ఫెక్ట్గా ఉందా, అందంగా ఉందా, మర్యాదగా ఉందా కాదు, కొత్తదే, కొత్తగా వింత పాత కొరత. షర్టు బనియన్ కలిపేసుకుంటాడు వీడు. ఎవడాడు? ఆడు ఒక ఫ్యాషన్ డిజైనరు, ఆడు కాస్ట్యూమ్ డిజైనరు, ఆడికి డబ్బులు. ఆ చొక్కా వేసుకుని ఈడు రోడ్డు ఎక్కి పెట్టాలి, దానికి రెండు వేలు ఖర్చు పెట్టేటాలు. భూమి మీద ఇంత వ్యర్థత ఉందని నాకు కొత్తగా తెలుస్తుంది. మళ్ళీ ఏమన్నా బాధపడుతుందంటావా? మాట్లాడతలేదు భక్తులు. ఏమ్మా సైలెంట్ అయిపోయారేంట్రా? వెంబడించాలి. మొదట యోధులు, తర్వాత బుర్రలు వారు, తర్వాత యాజకులు, నిబంధన మందసము యాజకులు, ఆ తర్వాత వెనక మళ్ళీ సంరక్షణ. అమ్మవారిని చెప్పుకున్నాం కదా. అప్పుడు ప్రజలు. మన ముందు అభిషక్తులు ఉన్నారు, ఆత్మీయ తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. కొంచెం ఫాలో అవుదాం. అబ్బే లేడీకి లేచిందే పరుగేక, వీడికి ఉద్యోగం వస్తే పేరైపోతే ప్రసంగ మధ్యలో ఆపేసాడు, మైకి ఇచ్చేయాలి, లేకపోతే అప్పుడాడు.
చెప్పారు కదా, ఓ సండే స్కూల్ పిల్లడు అంటే పాస్టర్ గారి యొక్క పాటలు అయిపోయి ఆరాధన అయిపోయి వాక్యాన్ని ప్రిపేర్ అవుతుంటే పాస్టర్ అంకుల్ పాస్టర్ అంకుల్ నేను చెప్తాను ఇలా వాక్యం అన్నాడు. అంటే బుడ్డోడు, కంటతా వాక్యం కాదు, ఆదివారం వాక్యం అంటే ఆడు చెప్తాడు ప్రసంగం. చిన్న పిల్లడు కదా, అయ్యో నాన్న తప్పురా, ఇది మహిమ కలిగిన సేవ, ఇది అభిషేక సమయం, దేవును దైవ సేవకుని ముఖాంతం నుంచి మాట్లాడు సమయం, కరుణాపీఠం యెహోవా వాక్కు బయలు ఇది చెప్తుంటే అంకుల్ అయినా నాకు తెలుసు నేను చెప్తాను, నాకు టైం ఇచ్చాను. తప్పు నాన్న, చిన్నపిల్లలు కంటత వాక్యాలు అప్పు చెప్పాలా, సండే స్కూల్లో మాట్లాడాలి, ఇప్పుడు కాదురా సంఘం, నాకు ఎత్తవలేదని కూర్చున్నాడు. తప్పదే కూర్చో అన్నాడు పాస్టర్ గారు. వెంటనే అమ్మలేసిపోయింది. ఏ ఇవ్వచ్చు కదా, ఈయన కంగుదేనా, చిన్న పిల్లడు అంటాడు తెలియక అన్నాడంటే ఇదంతా నీదా ప్రిపరేషను, నువ్వు అడుగురా ఉన్నది నేను చూసుకుంటానని చెప్పి తోలిందండి. ఇలాంటి అమ్మలు ఉన్నారు నాయన. బైబిల్లో ఒక అమ్మ ఉంది, అబద్ధాలు నేర్పి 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 పంపించేసింది ఒక అమ్మ. నువ్వు వేషం మార్చుకో, పేరు మార్చుకో, అబద్ధం వాడే నేనే అని చెప్పు, పది సంతకాలు ఆస్తిని మొత్తం లాగే అని అమ్మ పేరు పెంచి పంపింది. ఎంత సక్కనమ్మ చూడు. పెనుమాల కొడుకు అబద్ధాలు మోసాలు దగాలు కుట్రలు నేర్పుతారు తల్లులు. అమ్మా తల్లులు ఎలాగున్నారు ఇట్లా నాయన. ఇరవై సంవత్సరాలు అడుగులు పాలు అయిపోయి నానా కష్టాలు బాధలు పాయర్తాను దరిద్రం బతుకు పుణ్యమే తల్లి దీవెనలు. భక్తి నేర్పాలి, ప్రార్థన నేర్పాలి. ఈ ఒక్కపైతే ఏం నేర్పింది? నర నరాల్లో ఉపదేశం నేర్పి పంపించేసింది. హన్నా ఏం నేర్పింది? పరిచయం నేర్పి పంపింది. దావీతలు నేర్పింది, ప్రార్థన నేర్పింది. ఏ నేర్పాలి తల్లులు. ఇదే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత కీలకమైన వాక్యాలు గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. నీ జీవితంలో నీ యెరికో కోటలు కూలిపోయి విజయవంతమైన జీవితమును ఆస్వాదించి ఒక దినమునికి రావాలంటే ఈ క్రమంలోనే ఉండాలి. ఇదేమి లేకుండా వచ్చి కేకలెత్తే పని అవ్వదు. నేను చెప్పేది అది ఉత్తిగా అరిసి ఎత్తే పని అవ్వదో గుర్తుపెట్టుకోండి. యుద్ధ సన్నద్ధుడు అవ్వాలి, ప్రార్థన సిద్ధపాటు ఉండాలి, దైవ జనులను అభిషక్తులను వెంబడించాలి. వారి అభిషేకం, వారి అనుభవం, వారి నడిపింపు నీకు ఆశీర్వాదకరం. వారి ప్రవర్తన ఫలమును అనుసరించి నడుచుకోమని పౌలు గారు చెప్తున్నారు. గిద్యోనుతో ఏమంటాడు? నన్ను చూడండి, నేను చేసినట్లు మీరు చేయండి అన్నాడు. ఏమే అది క్రమం బైబిల్లో. దైవ సేవకులు చూసి నీ కొంత స్టైల్లో డెవలప్ చేసుకోవడం కాదు, దైవజనులు ఎలా చేస్తారు అలా చేయి. సమూయేలుకి ఏం సమూయేలు ఏం చెప్తున్నాడు సౌలుకి? ప్రవక్తించు ప్రవక్తల గుంపు కనపడుద్ది, వారు చెప్పినట్టు నువ్వు చెప్పు.
గిద్యోను ఏం చెప్తున్నాడు? నేను చేసినట్టు మీరు చేయండి. పౌలు ఏమంటున్నాడు? నన్ను పోలి నడుచుకోనండి. ఇంకేమంటాడు పౌలు? పదివేల మంది ఉపదేశకులు ఉన్నాను, నేను మీ తండ్రిని కనుక నన్ను పోలి నడుచుకోమని చెప్పాడు. మీ సొంత స్టైల్ మెయింటైన్ చేయకూడదు ఎవరో. మీ ఆత్మీయ తండ్రులు తల్లులను అనుసరించి నడుచుకోవాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఆమేన్. ఇక దేవుని బిడ్డల నాలుగో మాట చెప్తా ఉన్నాను. పదో వచనం ప్రకారం అత్యంత క్రమశిక్షణ అనండి. మీరు ఆరు దినములు మౌనంగా ఉండవలెను, ఏడవ దినమున నేను చెప్పినప్పుడు కేకలు వేయవలెను, నేను చెప్పకుండా ఎవరు నోరు తెరవకూడదని ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే కనీసం నోరు తెరవాలంటే యెహోషువ చెబితేనే మాట్లాడకూడదంట. టూ మచ్, మేము బానిసలు కనపడుతున్నాం నీకు కాదు. సైనికులు, సైనికుడిగా డిసిప్లిన్ ఉంటుంది. హైర్ అథారిటీస్ నుంచి కమాండ్ రాకుండా ఏది చేయకూడదు. నేను మనిషిని కాదా, నాకు మనసు లేవా, భాగోతాలు లేవా, నాకు రోషం రగులుచున్న లేదా, వాడిని చంప చంపకూడదు. You have to wait for the command from the higher authorities. శతాధిపతితో యేసుప్రభు మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు ఎంత సంతోషపడి చూసావా? నేను సహాధికారముకు లోబడినవాడిని అంటే శభాష్, ఇదిరా క్వాలిటీ అన్నాడు యేసుప్రభు. నేను సహాధికారంలో నేను వంద మంది మీద ఆఫీసర్ని, కానీ నేను కూడా ఇంకొక అధికారికి లోబడి ఉన్నాను. నా కింద వంద మంది ఉన్నారు, నేను నేను కూడా లోబడి మీద అధికారి కూడా ఇంకొక అధికారి లోబడి ఉండాలి కదా. ఆ కమాండ్ కోసం వెయిట్ చేయాలి. Even super computer waits for your command. నువ్వు చెలరకపోతే ఎలాగవుతుంది? దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు నా దేవుని వాక్యం ద్వారా చేస్తున్న మనవి అత్యంత క్రమశిక్షణ. నిలబడమంటే నిలబడారు, నడవమంటే నడవారు, మౌనం కంటే మౌనంగా ఉన్నారు. ఇప్పుడు కేకలేమంటే నేను చెప్పేదాకా నోరు తెరవకూడదు. స్వచిత్తాన్ని చంపుకొని, సరదాలను చంపుకొని, లౌకిక పద్ధతులు మానుకొని క్రమశిక్షణాయుత క్రైస్తవ జీవితం చేస్తే నీ జీవితంలో విజయాలు చూస్తావా. యుద్ధ సన్నద్ధులై ప్రార్థనా సిద్ధపాటు కలిగి అభిషక్తులను వెంబడిస్తూ క్రమశిక్షణ కలిగి విధేయత కలిగి బతికితే నువ్వు ఒక కేక వేస్తే కోటలు కూలిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, వీర విజయం సాధిస్తావు, నీ ఎదురుకు చక్కగా వెళ్ళిపోతావు. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఈ విజయవంతమైన క్రైస్తవ జీవితం అందరికీ సాకారమగునట్లుగా యుద్ధ సన్నద్ధులు ఉండి ప్రార్థనా జీవిత సిద్ధపాటు కలిగి ఉండండి, అభిషక్తులను వెంబడించండి, క్రమశిక్షణ కలిగి విధేయత కలిగి ఉండండి, గొప్ప విజయాలు పొందుకోండి. మీ యెరికో కోటలు నీవు యేసునామములో కూలిపోవును గాక.